మూడో రోజు నుంచి ఏడో రోజు వరకు. సో మాట మెడికల్ గ్యాస్ట్రో డిపార్ట్మెంట్ యందు కూడా మనము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో మనము రెండు కోట్లకు పైగా ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొన్ని సిఎస్ఆర్ నిధుల ద్వారా, కొన్ని ఆరోగ్యశ్రీ నిధుల ద్వారా. దీని ద్వారా మనము ఎండోస్కోపీ, కొలనోస్కోపీ మరియు సిగ్మాయిడోస్కోపీ, అంతేకాకుండా ఈయుఎస్ అంటాం, అనగా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ సోనోగ్రఫీ కూడా మనము చేసి ఎన్నో రకాలైనటువంటి మనము ఆ, పద్ధతుల ద్వారా డయాగ్నోసిస్ చాలా కష్టతరమైనటువంటి ఈ ఎండోస్కోపిక్ డిపార్ట్మెంట్ యందు చేస్తున్నటువంటి మొత్తాన్ని ఎటువంటి కార్డ్స్ కానీ, అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా సరే పూర్తి ఉచితంగా అందిస్తున్నామనేసి తెలియజేస్తున్నాము. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఆ, ఉదరకోశ వ్యాధులకి సంబంధించినటువంటి ఇటు మెడికల్ గ్యాస్ట్రోలో కానీ సర్జికల్ గ్యాస్ట్రోలో కానీ పూర్తి ఉచితంగా నిర్వహించడం జరుగుతుందనేసి తెలియజేస్తున్నాము. అందరికీ తెలియజేసేది ఏంటంటే హార్ట్ అటాక్ ఎంత ప్రమాదమో అలాగే స్ట్రోక్ కూడా అంతకంటే ఎక్కువ ప్రమాదము. బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, స్ట్రెస్ మరియు జన్యుపరమైన సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు సడన్గా ఇటువంటి బ్లీడింగ్ కానీ క్లాట్స్ కానీ ఇలాంటిది జరిగినప్పుడు ఈ గోల్డెన్ అవర్ పీరియడ్ లోపల మీరు ఎవరైతే విమ్స్కి రీచ్ అవ్వగలుగుతారో వారిని సురక్షితంగా మనము పూర్తిగా కోలుకునేటట్టుగా చేసి పంపిస్తామనేసి తెలియజేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ఇంజెక్షన్స్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. దీనికి మనము ఆ, రాష్ట్ర ప్రభుత్వానికి ఆ, సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మరియు హెల్త్ సెక్రటరీ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనము క్యాన్సర్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చే చేసుకోవడం జరిగింది విమ్స్లో. దీని యందు మెడికల్ ఆంకాలజీ మరియు సర్జికల్ ఆంకాలజీ రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి మనకి. ఎక్సెప్ట్ రేడియేషన్ తప్ప మిగతా ఆంకాలజీ మొత్తం మనం కీమోథెరపీ అన్ని రకాలైనటువంటి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్స్ అడిగినా సరే, కీమోథెరపీ ఏజెంట్స్ ఎంత కాస్ట్లీ ఉన్నా సరే, క్యాన్సర్ వారి మీద చాలా ముందు చూపుతో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కూడా డయాగ్నోస్టిక్ ఏ విధంగా చేసి ప్రివెంటివ్ మెజర్స్ ఎలా తీసుకోవాలనే దాని మీద ప్రణాళికను సిద్ధం చేసి మాకు పంపించడం జరిగింది. దాని ప్రకారంగా మేము వారానికి రెండు రోజులు క్యాన్సర్ క్లినిక్స్ స్పెషల్గా రెఫరల్ సెంటర్స్ నుంచి వచ్చిన వాటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మంత్ని మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా పిలుచుకుంటాము. సో దానికి అనుగుణంగా మనము ఈ నెల ఇరవై రెండవ తారీఖున బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాము. దీనిలో కూడా అవసరమైన వారికి, ఏమైనా సస్పీషియస్గా ఉన్న వాళ్ళకి అల్ట్రాసౌండ్ చేయడము, మరియు అంతేకాకుండా అవ- అవసరం ఉన్న వాళ్ళకి మ్యామోగ్రామ్ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుందనేసి తెలియజేస్తున్నాము. సో కాబట్టి ఇరవై రెండవ తారీఖున బ్రెస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనము, క్యాన్సర్ ప్రోగ్రామ్ని విమ్స్ యందు నిర్వహిస్తున్నాం అనేసి మీకు తెలియజేస్తున్నాము. వచ్చిన వారికి మనము ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు ఉన్నటువంటి ఇంజెక్షన్ని సకాలంలో ఇవ్వటం వల్ల పేషెంట్ని మనము బ్రతికించవచ్చు అని తెలియజేయడానికి మీకు ఈ కేసుని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. పేషెంట్ మన ఎదురుగా కూర్చున్నారు, మీరు ఊహించలేరు. ఆయన ప్రజెంటేషన్ ఉన్నప్పుడు అరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి ఇరవై ఒకటవ తారీఖు మన దగ్గరికి వచ్చారు స్ట్రోక్ తోటి. మనము ఇంజెక్షన్ ఇచ్చిన రెండు గంటల సమయంలోనే పేషెంట్కి పూర్తిగా, అంటే మాట పోవడము, తర్వాత కాలు చెయ్యి పని చేయకపోవడము తోటి మన దగ్గర ప్రజెంట్ అయ్యారు. వచ్చిన టూ అవర్స్ లోపల మనం పేషెంట్ని పూర్తిగా నార్మల్ చేసి విత్ ఇన్ వన్ వీక్ లోపల డిశ్చార్జ్ చేసి అబ్సల్యూట్లీ నడుస్తూ పంపించడం జరిగింది.
ఏడు ఇరవై నిమిషాల టైంలో నాకు పెరాలసిస్ వచ్చింది.
మీ పేరు?
అప్పుడు మా ఆవిడ స్నానం చేస్తుంది. స్నానం చేసి వచ్చేసరికి నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత నోటి నోటి రెండు మాట రాలేదు, బాగా కదలలేదు. అప్పుడు అనేది గట్టి మాట్లాడుతూ మా ఆవిడ నన్ను చూసింది, ఎవరో అనుకున్నాను. అలా కాదని మళ్ళీ అయ్యా అంటే వచ్చింది. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి బట్టలు పట్టుకొని వచ్చింది. పొజిషన్ పోలేదు, రోడ్డు పడిపోయింది, కాలు చేయి రాలేదు. అప్పుడేమో నా పక్కింటి వాళ్ళు ఆవిడ ఎలా అందరినీ చేసి అర్జెంట్గా హాస్పిటల్కి తీసుకొచ్చేసారు. మా మిస్సెస్ అరగంట నాకు పెరాలసిస్ వచ్చిన అరగంట ఇక్కడికి వచ్చేసారు హాస్పిటల్. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్స్ అడ్మిషన్ చేశారు.
ఆధార్ కార్డు ఉందా, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అంటే ఉన్నాయని చెప్పాం. ఏమంటే ఆరోగ్యశ్రీ కార్డు ఓల్డ్ ఉంది, జగన్ ఇచ్చింది చాలా అన్నారు. ఇంటి దగ్గర ఉంచండి అని చెప్పారు. మా వాళ్ళు వెళ్ళి తెచ్చేయండి అంటే తెచ్చారు. ఈ లోపల ట్రీట్మెంట్ చేశారు. గంట అయ్యేసరికి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నాకు నోటంట మాట వచ్చింది. కాలు కొద్ది కొద్దిగా ఆడింది, చెయ్యి కూడా కొంచెం కొంచెం కదిపాను. అప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే మాట్లాడండి మాట్లాడండి అన్నారు. ఏ పేరు అని అడిగారు. జగన్నాథుడు చెప్పలేకపోయినా జా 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 అనేసి గాగా అని నా నా అలా అలా చెప్పుకొచ్చాను. అలాగా గంటలో జ్ఞాపకం వచ్చేసింది. అయితే నోటి మాట వచ్చింది. వాళ్ళు తిరిగి పది మార్చిన మూడో రోజు కొంచెం నడవమని చెప్పారు. నడిచాను. నడిచిన తర్వాత డాక్టర్ గారి దగ్గర ఉంటుండగా ఈ హాల్లోని ఈ కోసం ఆ కోసం నడవమన్నారు. అలా మెల్లమెల్లగా నడిచాను. మీకు పర్వాలేదు సార్, మీరు బాగానే ఉంటారు అని చెప్పారు. అది సార్.